వైసీపీకి భారీ షాక్ అట. సొంత గూటికి చేరుకున్నారట మంత్రి విడదల రజిని. తెలుగుదేశం పార్టీలోకి విడదల రజిని వచ్చినట్టుగా అయితే చెప్తున్నారు. వైసీపీకి మరి ఈ రేంజ్లో షాక్ తగులుతుందని ఎవరు ఊహించనే లేదు. అందరూ కూడా ఈ విషయం తెలుసుకొని ఇప్పుడు ఒక్కసారిగా షాక్లో ఉన్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. సో తెలుగుదేశం పార్టీలో ఉండేదే విడదల రజిని. కానీ వైసీపీ నుంచి ఆమెకు ఏకంగా ఎమ్మెల్యే సీటు, మంత్రి పదవి అన్నీ వచ్చేయడంతో ఆమె వైసీపీలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ వాటన్నిటిని తీసేసుకున్నారు కాబట్టి వైసీపీ నుంచి వచ్చి తెలుగుదేశం పార్టీలోకి వస్తోంది. కానీ ఆమె చాలా తొందరపడిందని అయితే చెప్తున్నారు. సో వైసీపీ పార్టీ ఆమెకు మంచి మంచి అద్భుతమైనటువంటి విషయాల్లో సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉంటే తను ఇలా చేయడం ఏమీ బాగోలేదంటూ చెప్తున్నారు. కాబట్టి రాజకీయంగా ఎంతో అద్భుతమైన భవిష్యత్తు ఉన్నటువంటి విడదల రజిని ఇలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకుని చాలా పొరపాటు చేసిందంటూ చెప్తున్నారు. సో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయాలే కాకుండా ఇంకా చాలా విషయాలు సైతం ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటే విడదల రజిని వైసీపీకి సంబంధించి హెల్త్ మినిస్టర్గా ఉన్నారు, ఇంకా ఉన్నారు. అటువంటిది ఇప్పుడు మిగతావన్నీ కూడా పక్కన పెట్టి వస్తున్నారంటే కాస్తైనా ఆలోచించండి అంటూ చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయంలో భారీగా నిర్ణయాలు అయితే తీసుకున్నట్టుగా సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతోంది. తెలుగుదేశం పార్టీ కోసం రావడమే కాదు, మంచి సక్సెస్ని సొంతం చేసుకుంటారని కూడా తెలుస్తోంది. కాబట్టి ఈ విషయాలు కూడా ఎంతో వైరల్ అవుతోంది. తెలుగుదేశం పార్టీలోకి విడదల రజిని రావడాన్ని అటు వైసీపీ జీర్ణించుకోలేకపోతోంది. సొంత గూటికి చేరుకోవడం అంటే మామూలు కాదు కదా.